మా చిన్నాని చూస్తుంటే నాకు ఎంత హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఏడ్చాడు, కానీ అన్నీ మర్చిపోయి ఆ డాల్ తీసుకొని ఒకటేమని కంటిన్యూస్గా ఆడుకుంటుంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది. అందుకే వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఏనా నీకు ఎలా అనిపిస్తుంది? ఓ, ఓ, ఆడుకో ఆడుకో ఆడుకో. Very nice, very nice. చాలా రోజుల తర్వాత దాంతో భలే చక్కగా ఆడుకుంటున్నాడు మా చిన్నాని. నాన్నలు బాగుందా ఆట? తన్వేష్, తన్వేష్, ఆ, నీ కాలు పట్టుకుంటాడు, ముక్కు పట్టుకుంటాడు. అసలు ఇందాక రికార్డు మిస్ అయింది కానీ దాని ముక్కుని ఒకటే నోట్లో జురుతున్నాడు, ఏదో లిప్ కిస్ ఇస్తున్నట్టు చూడండి. ఇక మళ్ళీ కన్ను పడింది అలాని. ఏ చిన్నని ఒకటేమన్నా ఎక్సైట్మెంట్ నాని బాగుంది, అలా నాటుకోవాలి. తన్వేష్, తన్వేష్ సౌండ్ లేకట్లా చూడండి, నవ్వుకుంటున్నాడు, మనసులో నవ్వుకుంటున్నాడు, కానీ నో సౌండ్స్. ఇంత ఖుషిగా ఆడుతున్నాడు చూడండి, ఎక్సైట్మెంట్. ఇప్పుడు దాకా ఏడిపించాడు పాపం వాళ్ళ అమ్మని. ఇంత తినమన్నా తినలేదు, గంటన్నర పెడితే తిన్నాడు ఒక బౌల్లోకి. చాలా ఏడిపించాడు వాళ్ళ అమ్మని. వాళ్ళ అమ్మ అన్ని అంట్లు వాష్ చేసుకుంటా ఉంది. సో ఈలోపు నేను హ్యాండిల్ చేస్తున్నాను. సరే చూద్దాంలే అని చెప్పి అలా కూర్చొని పెట్టాను. కొంచెం పొట్ట తొక్కాడు, అలా ఇలా చేశాడు. నా పాటికి నేను యూట్యూబ్ ఆన్ చేశాను. తర్వాత ఆయన ఆట ఆయన అంత ఫైట్ చేస్తున్నాడు ఫుల్గా. అసలు మామూలు ఫైటింగ్ కాదు అది. చూడండి అసలు బాబాయ్. తన్వేష్ అలుపు వచ్చేసింది. అమ్మ లేదు లేదు, ఆహా, continuous fight, continuous fight. So energetic Nani. Tanvish, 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 love you నాన్న, లవ్ you. Cute cute. అమ్మయ్యా వచ్చేసింది, పడుకున్నాడు. కొమ్మేశాడు. ఈ కొమ్మేయటంలో అద్భుతం. అది ఆ ముక్కు మీద రెండేళ్ళు పడాలి, ఆ విధంగా అంటుండాలి. ఇదిగో ఈ కాలు మాత్రం ఇలా లేపుతా ఆడతాడు. ఇంకా దాన్ని మాత్రం వదలడు, దాన్ని దుంపదీస్తాడు దాన్ని. ఏ నానా అంతేనా?
రైట్, ఇప్పుడే కదా అనుకునింది. చూడండి, క్యూట్ తన్విష్. వద్దు, దాని చెవు కొరకొద్దు, ఏడుస్తుంది, నొప్పి తగులుతుంది దానికి. కొరకొచ్చా చెప్పు? కొరకూడదు, వదిలేనని. Very good. అదండి విషయం ఈరోజుకి. Thank you all.